అండ్ వెరీ హార్మ్ఫుల్ ఫర్ దేషంట్స్ కేర్ ఇప్పుడే మెడికల్ కౌచల్ ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే మెడికల్ లైసెన్స్ పర్మనెంట్ గా సీజ్ చేసినా బాధపడుతున్నారా భయపడత భయమా చిన్న వర్షమే బిజినెస్ చేసే వాళ్ళకి భయం ఉండకూడదని తెలియదా సార్ మా అందరికన్నా పవర్ఫుల్ పర్సన్ ఆ సీటే సార్ ఐదు వందల మంది సెక్యూరిటీ మధ్య చంపేశాడు అలాంటిది మనందరం కలిసి ఉన్నాం తెలిస్తే సో చంపేద్దాం దేవా ఇక్కడ థ్యాంక్ యూ జిమే వెల్కమ్ సార్ అదేంటి రాగానే నారాయణ శైట్ని చంపేశావు అదేంటి ఎప్పుడు స్వీట్ బాక్స్ వస్తావు కాళిచాలతో వచ్చావు స్వీట్ బాక్సా నేను ఇంకా నువ్వు దాదా చచ్చిపోయిన బాధలో ఉంటావు అనుకున్నా బాధ ఒక్కొక్కళ్ళు ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు డల్ గా స్వీట్ బాక్స్ లేకుండా వచ్చావు అది ఎక్స్ప్రెషన్ వచ్చిన వెంటనే నారాయణ సైడ్ చంపాను అది నా ఎక్స్ప్రెషన్ ఆఖరి చూపుక వెళ్తావు అనుకున్నాను దేవా కానీ పెంచిన కొడుకుని కాదు కదా పెంచని కొడుకుని అందుకే రాలేదు అవును అజయ్ ఎక్కడ ఈ మధ్యన కలిసావా ఆడెక్కడో పబ్ల తిరుగుతూ అమ్మాయిలతో తాగి పడిపోయి ఉంటాడు అది వాడ ఎక్స్ప్రెషన్ అనుకుంటా బాగాలేదు మంచి ఫిష్ ఫ్రై ఎక్కడ దొరుకుతుంది ఫిష్ అజయ్ని అక్కడ రమ్మను నేను వస్తున్నాను చెప్పద్దు చెప్పదు ఏంటిది హాస్పిటల్ అంతుంటే హాస్పిటల్ అంటారు ఇంతుంటే క్లినిక్ అంటారు ఇప్పుడు నీకు ఏదో చోట పని దొరకడం అవసరం లేదా రెండు రోజుల్లో నువ్వు పిచ్చోడి అయిపోయేలా ఉన్నా ప్యాంటుకి రెండు వందలు షర్ట్ కి నాలుగు వందలు చీరా చేయడ కలిపి ఐదు వందలు ప్యాంటు చేయాలన్నా కిస్తా టైట్ చేయాలన్నా రెండు వందలు ఎక్స్ట్రా ఓ మోహన్ గారు మీరా మీ మెడికల్ షాప్ కూడా మంచి వస్తున్నాయండి ఎవడో కొత్త డాక్టర్ వస్తున్నాడంట ఆ డాక్టర్ ఎవడో తెలుసా ఇదేమో ఎవడో తెలుసా అండి అయినా ఇక్కడికి గుత్రానంటే సగం చూసే శంకరని అర్థం అదేనండి పోతున్నాడు ఏది ఎత్తిన డాక్టర్ అయినట్టు ఆ డాక్టర్ ఈయనే సారీ సార్ సార్ నా పేరు జాకెట్ జాకెట్ సార్ ఇక్కడ కాంపౌండ్ కంపెనీ సార్ బుకే కూడా సార్ వెల్కమ్ టు దాస్పిటల్ టైం సాల్వ్ లేదు సార్ ఫ్రెష్ కుట్టిన జాకెట్ రెండింటికి పెద్ద తేడా ఉంది సార్ కాంపౌండ్ అయితే సూది మందు అందించాలి అది టైలర్ అయితే సూది లో దారి ఎక్కించాలి ఉంది పోలికే ఏదో కాలిపోతుంది లోపల ఏం లేదు సార్ కాల్ అంటే సిగరెట్ చిచ్చి ఏం లేదు సార్ మీరు మడిగా వెళ్ళకండి సార్ ప్లీజ్ సార్ కంగారు పట్టిన సార్ నేను ఏం కంగారు పట్టలేదు సార్ కంగారు పట్టలేదు సార్

ఎక్స్‌క్యూజ్ మీ ఐ యామ్ డాక్టర్ డాక్టర్ దాస్ ఎంబీబీఎస్ ఎంఎస్ గోల్డ్ మెడలిస్ట్ ఏయ్ కిడ్ మీ దవకన కాదు ఈ దుక్కగానంతా ఆలే ఇట్సల్కిన వేనోట్ కొట్టు కొడు వడిసి నాడాల్ దిశ నడముకికిస్తా samajhainda ఏయ్ తడురే అంటే అయినా మన వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తాం చెప్పు మన పని మనదే వాళ్ళ పని వాళ్ళదే ఆ పక్కనే మన మెడికల్ షాప్ ఈ పక్కనే మన మిషన్ కూడా ఉంది రాజు హైదరాబాద్ లో బెస్ట్ ఫిష్ ఫ్రై లక్ష్మి మంచి మసాలా ఫిష్ ఫ్రై కావాలి మసాలా ఫిష్ ఫ్రై ఎంత లేదు మామూలు ఫిష్ ఫ్రై ఏ ఉంది ఏంటి నేను గుర్తుపట్టలేదా నువ్వేమైనా అమితాబ్ బచ్చనా చూసిన వెంటనే గుర్తుపెట్టడానికి ఆ డెళ్ళి కూర్చో ఫ్రై పంపిస్తాను సిటీ చాలా మారిపోయింది రాజు పదేళ్ల తర్వాత వస్తే అలాగే కనిపిస్తుంది అజయ్ వచ్చారు ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా ఇక్కడ మీటింగ్ పెట్టావు ఎక్కడైతేనే ఎవరికి అనుమానం రాదు అజ్ ఇప్పుడు ఎవరు చంపారు నన్ను నాకు నేను ముందే తెలుసా వాళ్ళు కలుస్తారని అంటే దాదా చనిపోయినప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా నేనేంటి సిండికేట్ మొత్తం ఉంది సిండికేట్ ఏంటి అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదా అందరూ కలిసిపోయారు సిండికేట్ ఫామ్ చేశారు ఇప్పుడు అవన్నీ చెప్పలేను కానీ నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అసలు నేనేం అడుగుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు ఏం మాట్లాడాలి దేవాసిటీలోకి వచ్చాడని తెలిసింది అయితే నాకు నీ హెల్ప్ కావాలి నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అసలు అర్థం అవుతుందా దేవాన్ని చంపడం లక్ష్మి ఓ మంచి మసాలా ఫిష్ ఫ్రై మర్చిపోయాను అనుకున్నావా నీ గొంతు విని చాలా సంవత్సరం అయింది కదా అందుకే గుర్తుపట్టలేకపోయాను నువ్వు దేవానే కదా

走走 <laughs>